హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు ఉసిరికాయతో జామ్ చేయబోతున్నాను. ఎక్కువగా ఉసిరికాయలు దొరికినప్పుడు, ఎక్కువగా ఇంట్లో ఉన్నప్పుడు కనుక ఇలా పంచదారతో కనుక చేసుకుంటే, రోజుకొకటి తింటే మన జుట్టుకి చర్మానికి కూడా చాలా మంచిది. త్రిఫలాల్లో ఒకటైన ఈ ఉసిరికాయతో జామ్. దీన్ని ఇలా గాజు సీసాలో కూడా స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. అలా అని స్టీల్ దాంట్లో మాత్రం పెట్టద్దు. చూసారా పాకం అంతా ఎలా పీల్చుకున్నాయో? పాకం చూసారా ఎంత బాగా వస్తుందో? ఇలా చేసుకుంటే కనుక మనం సంవత్సరం అంతా ఈ ఉసిరికాయని తినొచ్చు, ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. అర కేజీ రాతి ఉసిరికాయలను తీసుకుని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిచి రెడీ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్ర పెట్టుకోవాలి. ఈ పాత్రలో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. దీనిలో ఇలా పైరేకు పెట్టుకుని ఉసిరికాయలను వేసుకోవాలి. ఇలా అన్ని ఉసిరికాయలని వేసేసుకోవాలి. వీటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. నార్మల్ ఇడ్లీ పాత్రలో కూడా ఉడికించుకోవచ్చు. మీడియం మంట మీద 10 అంటే 10 నిమిషాలు, ఇంకా తక్కువైనా పర్వాలేదు, అలాగని మెత్తగా ఉడికించకూడదు. ఇవి అన్ని వైపులా ఉడికేలాగా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించాలి. ఇలా కలుపుకుంటూ ఉడికిస్తే ఈక్వల్గా ఉడుకుతాయి. ఉడికాయేమో చూద్దాం. ఇలా ఒక నైఫ్ని గుచ్చితే చక్కగా దిగాలి. చాలు, ఎందుకంటే ఎక్కువ ఉడికించినా పాడయ్యే ఛాన్స్ ఉంది. ఇవి చక్కగా ఉడికాయి కదా, వీటికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అన్ని వైపులా ఘాట్లు పెట్టుకుంటే పంచదార పాకం అనేది లోపలికంటూ వెళ్తుంది. ఈ విధంగా అన్నీ కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా కాయలన్నిటికీ ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టడం మూలన ఉసిరికాయ లోపలికంటూ కూడా పాకం పీల్చుకుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొంచెం వెడల్పైన గిన్నె పెట్టుకోవాలి. అర కేజీ కాయలు తీసుకున్నాం కదా, అలాగే అర కేజీ పంచదార తీసుకోవాలి.
పంచదార కరగడం కోసం కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి, చాలు. మంటని మీడియంలో పెట్టుకుని ఈ ఉసిరికాయలను కూడా వేసేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ పంచదార కరగనివ్వాలి. ఈ పంచదారకు బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. పంచదార అయితే కనుక కలర్ బాగుంటుంది. పంచదార పాకంలో ఉసిరికాయలను ఉడకనిద్దాం. పంచదార చక్క కరిగింది. పాకం మరుగుతుంది కదా, ఇప్పుడు మూత పెట్టి మీడియం మంట మీద ఉడికిద్దాం. దీనిలో ఒక అరచెక్క నిమ్మరసం పిండుకుందాం. ఈ ఉసిరికాయల్లో వగరు ఉప్పు ఉంటుంది కదా, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఒక 4 యాలక్కాయలని ఇలా దంచి వేసుకుందాం. పాకంలో చక్కగా ఉడుకుతున్నాయి. దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా తీగ పాకం వచ్చేంత వరకు కూడా పాకం చిక్కబడినివ్వాలి. గోల్డ్ కలర్లోకి వచ్చాయి. ఇంకొంచెం సేపు ఉడికిద్దాం. పాకం చూసారా, చక్కగా వచ్చింది. స్టవ్ ఆపేసి చల్లారి పెట్టుకుందాం. ఒక అరగంట సేపు ఇలా చల్లారి పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక నైట్ అంతా కూడా ఇలా ఉంచేద్దాం. ఒక రోజు ఉంచేద్దాం. అప్పటికి పాకం అంతా బాగా పీల్చుకుంటుంది. ఒక రోజు తర్వాత పాకం అంతా ఎలా పీల్చుకున్నాయో చూసారా.
ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో పెట్టుకుంటే కనుక మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. అంతేనండి, ఉసిరికాయ ఎక్కువగా ఉన్నప్పుడు కనుక ఇలా చేసుకుంటే సంవత్సరం అంతా తినొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉసిరికాయలన్నీ అయిపోయాక పాకం ఉంటుంది కదా, దానితో షర్బత్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.